ఔరంగజేబ్. ఈ మధ్యకాలంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పేరు విపరీతంగా వినిపిస్తుంది. ఆ మధ్య వచ్చిన బాలీవుడ్ సినిమా చావా కావచ్చు, లేదా ఈ మధ్య వచ్చిన టాలీవుడ్ మూవీ హరిహర వీరమల్లు కావచ్చు. ఈ సినిమాలన్నీ ఔరంగజేబుని మరోసారి గుర్తు చేసుకునేలా చేశాయి. దేశాన్ని పాలించిన మొఘల్ చక్రవర్తుల్లో ఔరంగజేబు ఆరోవాడు. ఔరంగజేబు కన్నా ముందు 5 మొఘల్ చక్రవర్తులు పాలించారు. కానీ వారందరిలోకెల్లా ఔరంగజేబు మూటగట్టుకున్న పేరు పూర్తిగా వేరు. హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడం, శివాజీ లాంటి మరాఠా రాజులతో యుద్ధాలు చేయడం, ఇలాంటి కథలు చాలానే వినిపిస్తున్నాయి. కానీ ఔరంగజేబు గురించి మాట్లాడుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. ఢిల్లీ సింహాసనం కోసం సొంత అన్నదమ్ముల్ని చంపిన చరిత్ర ఔరంగజేబుది. తన తండ్రి బ్రతికుండగానే సింహాసనం మీద ఆశతో తండ్రిని బంధించి సింహాసనాన్ని అధిష్ఠించిన అత్యంత కఠినమైన వ్యక్తి ఔరంగజేబు. కాబట్టి కొంత తండ్రి పట్ల, అన్నదమ్ముల పట్ల కర్కశంగా వ్యవహరించిన ఔరంగజేబు వ్యక్తిత్వం ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇవే కాకుండా ఔరంగజేబు జీవితం గురించి తెలుసుకోవాల్సిన వాస్తవాలు కూడా చాలానే ఉన్నాయి. గోల్కొండ, బీజాపూర్ లాంటి రాజ్యాలను జయించిన ఔరంగజేబుకి తిరుగుబాట్ల రూపంలో అనేక సవాళ్లు ఎదురయ్యాయి. హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడం మాత్రమే కాదు, సిక్కుల 9వ గురువును కూడా ఔరంగజేబు చంపేశాడు. దాంతో సిక్కులకు అతిపెద్ద శత్రువుగా ఔరంగజేబు మారాడు. అలా చెడ్డ పేరుని, శత్రుత్వాన్ని తప్ప జీవితంలో ఔరంగజేబు సంపాదించింది ఏదీ లేదు. ఔరంగజేబు కన్నా ముందు ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన ప్రతి మొఘల్ చక్రవర్తి తమ కోసం తామే గొప్ప గొప్ప సమాధులు నిర్మించుకున్నారు. కానీ ఔరంగజేబు మాత్రం మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో ఒక మామూలు వ్యక్తిగా మట్టిలో సమాధి చేయబడ్డాడు. కాబట్టి అసలు ఢిల్లీ సుల్తాన్గా ఉన్న ఔరంగజేబు మహారాష్ట్రలో ఎందుకు సమాధి అయ్యాడు? ఔరంగజేబుకి సంబంధించిన చరిత్ర ఏంటి? ఎందుకని ఔరంగజేబు ఇతర మతాల పట్ల ద్వేషం పెంచుకున్నాడు? ఢిల్లీ సింహాసనాన్ని ఔరంగజేబు ఎలా అధిష్ఠించాడు? మరాఠాలకు ఔరంగజేబుకు మధ్య జరిగిన యుద్ధమేంటి? ఎందుకని ఔరంగజేబుని చరిత్ర క్షమించదు? ఇక చివరిగా ఔరంగజేబు చేసిన గొప్ప పనులు ఏవైనా ఉన్నాయా? ఇలా ప్రతి ఒక్క కోణంలో అన్ని విషయాల్ని స్పష్టంగా ఈ వీడియోలో మేము ముందుంచిపోతున్నాం. నేను ఖచ్చితంగా చెప్పగలను, వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మిమ్మల్ని పూర్తిగా సాటిస్ఫై చేస్తుంది. ఎండ్ వరకు అసలు మిస్ అవ్వకండి.
ఫుల్ వీడియోని ఆల్రెడీ మన Telugu Knowledge ఛానల్లో రిలీజ్ చేశాం, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో అసలు